అది ఒక అందమైన కుటుంబం. కుటుంబానికి పెద్ద రాఘవయ్య గారు, ఆయన భార్య జానకమ్మ. వారికి ముగ్గురు సంతానం, ముగ్గురు కొడుకులే. కుటుంబంలో అన్నిటికీ పెద్ద దిక్కు రాఘవయ్య గారు. కుటుంబానికే కాదు, ఊరికి కూడా పెద్ద. ఆయన పేరు మోసిన పెద్ద మోతుబరి రైతు కూడా. కొడుకులు పెద్దవాళ్ళైన తర్వాత ఎటువంటి అన్యాయం లేకుండా ముగ్గురికి సమానంగా ఆస్తుల్ని పంపకాలు చేస్తాడు. ఊళ్ళో వాళ్ళంతా కూడా బతికుండగానే అప్పుడే ఆస్తులు పంచం ఏమిటి అని అడుగుతారు. ఎప్పటికైనా ఆస్తులు చేరేవి వాళ్ళకే కదా అని సమాధానం చెబుతాడు. పిల్లల ముగ్గురికి పెళ్ళిళ్ళు చేస్తాడు రాఘవయ్య. పెద్దవాడు వ్యవసాయాన్ని తన వృత్తిగా స్వీకరిస్తాడు. రెండోవాడు ఫార్మా రంగంలో ఉంటాడు. మూడోవాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వారి వారి వృత్తుల్లో స్థిరపడతారు. పెద్దవాడు చాలా నెమ్మదస్తుడు, సంస్కారము వినయం కలిగినవాడు, పెద్దలంటే గౌరవం మర్యాదలు ఉన్నవాడు. ముఖ్యంగా తల్లిదండ్రులను దైవంతో సమానంగా చూస్తాడు. పెద్ద కోడలు కూడా అంతే. రెండోవాడు మధ్యసం కాబట్టి తన ప్రవర్తన కూడా అలాగే ఉంటుంది. ఇంకా ఆయన భా అతని భార్య మహా తెలివి తేటలు గలది. మూడోవాడు అందరికంటే తెలివైనవాడు. ఆయన కంటే తెలివైనది అతని భార్య. ఆస్తులు పంచిన నాటి నుండి రెండోవాడు మూడోవాడు తల్లిదండ్రులను సరిగా పట్టించుకోలేదు. హఠాత్తుగా జానకమ్మ మరణించటంతో రాఘవయ్య గారి బాధ ఏ రెట్లయింది. చక్కగా చూసుకునే పెద్ద కొడుకు కోడలు కూడా మిగతా వాళ్లతో వంతులు వాటాలు వేసుకొని ఈ ముసలాయన భరించటం మా వల్ల కాదు అంటున్నారు. ఒక్కొక్కరు నాలుగేసి నెలల చొప్పున ఒక్కొక్క ఇంట్లో ఉంచుకుందాం అనుకొని ఒక నిర్ణయానికి వస్తారు. ఉన్న ఇంటిని కూడా పెద్దవాడు ఆక్రమించుకుంటాడు. రెండోవాడు అదే ఊళ్ళో పెద్ద భవంతి కట్టేస్తాడు. ఇక మూడోవాడు పట్నంలో విలాసమైన జీవితాన్ని గడుపుతున్నాడు. తర్వాత ఒక సంవత్సరం పాటు ముగ్గురు తండ్రిని తమ దగ్గర ఉంచుకొని బాగానే చూసుకున్నారు. తర్వాత వాళ్ళలో వాళ్ళకి భేదాలు మొదలై, ఇంటిని నువ్వు తీసుకున్నావు కాబట్టి నాన్నగారి భారం నువ్వే చూసుకోవాలంటూ చక్కగా బరువు దించుకున్నారు రెండోవాడు మూడోవాడు. ఆ కోపం అంతా పెద్దవాడు ఆయన భార్య ఇద్దరు కూడా రాఘవయ్య గారి మీద చూపిస్తున్నారు. నలుగురితో కూర్చొనివ్వకుండా ఆయనకు ఒక రూమును కేటాయించారు.
ఇలా సంవత్సర కాలం గడిచింది రాఘవయ్యకు. పరిస్థితి మరీ దారుణంగా తయారైంది. కొడుకులు సంవత్సరంలో ఒకసారి కూడా తమను చూడటానికి రాలేదు. రాఘవయ్య ఇలా ఎంతకాలం ఇలాంటి దీనమైన జీవితాన్ని గడపాలి అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. పెద్ద కోడలు పరిస్థితి మరీ విపరీత ధోరణికి చేరుకొని అందరూ ఉన్నప్పుడు మామయ్య మామయ్య అంటూ ఎవరు లేనప్పుడు ఆయనపై చెయ్యి కూడా చేసుకుంది. రాఘవయ్యను మాటలతో హింసించటం, త్వరగా చచ్చిపోవచ్చు కదా అంటూ శాపనార్థాలు పెడుతూ కొట్టడం కూడా చేస్తున్నారు. మేము ఆయన బాధను భరించలేకపోతున్నామని తన ఇద్దరు తమ్ముళ్లకు చెబుతాడు. తమ్ముళ్ళిద్దరు కూడా, ఎందుకన్నయ్యా అంత బాధపడుతున్నావు, పట్నంలో ఒక ఓల్డ్ ఏజ్ రూమ్లో అక్కడ జాయిన్ చేద్దాం, ఈ ఆలోచన బాగానే ఉందిరా, ముగ్గురు నెలకి ఎంతో అనుకొని ముష్టి పారేసినట్టు పారేద్దాం. మరుసటి రోజే రాఘవయ్యకు చెప్పకుండా ఓల్డ్ ఏజ్ రూమ్లో జాయిన్ చేస్తారు. అందరికీ అంత పెద్ద ఇళ్ళు ఉన్నాయి కదా, నన్ను ఉండటానికి కనీసం మీ దగ్గర ఆరు అడుగుల ప్లేస్ కూడా లేదా రాఘవయ్య అడిగితే ఏవో ఏవో పిచ్చి కారణాలు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయారు. పిల్లలని కల్లారా చూడాలని ఉంది, కానీ వాళ్ళకు తనని చూడాలని లేదు. వాళ్ళ గురించి తలుచుకొని రోజు ఏడుస్తూ కాలం గడుపుతున్నాడు రాఘవయ్య. ఇంకా ఎన్నాళ్ళు నేను బాధ అనుభవించాలి, త్వరగా నన్ను నీ దగ్గర తీసుకొని వెళ్ళిపో దేవుడా అని కుమిలి కుమిలి ఏడుస్తాడు రాఘవయ్య. ఆ ఊరి నుండి చాలామంది రాఘవయ్యను చూసి పలకరించడానికి వచ్చి పోతూ ఉన్నారు. ఒకరోజు తెల్లవారుజామునే రాఘవయ్య నిద్రలోనే తుదిశ్వాస విడిచాడు. తండ్రి శవాన్ని తీసుకొని తన పరువు నిలుపుకోవటం కోసం ఇంటి వద్ద ఉంచుతారు. మిగతా కొడుకులు కోడళ్ళు లేనిపోని ఏడుపులు ఏడ్చి అందరి దగ్గర మెప్పులు పొందాలని చూస్తారు. శవానికి నిప్పు పెట్టి పదకొండు రోజులు కార్యక్రమాలు మహాఘనంగా జరిపిస్తారు. అనేక రకాల వంటకాలతో ఎక్కువ మందికి భోజనాలు పెడతారు. బట్టలు దానం చేస్తారు. తండ్రి పేరు మీద అనేక సేవా కార్యక్రమాలు చేపడతారు. గోడకు వేలాడుతున్న రాఘవయ్య గారి ఫోటోను చూసి పశ్చాత్తాపంతో తాము చేసిన పనికి సిగ్గుతో తలదించుకుంటారు ఆ ముగ్గురు కొడుకులు. తండ్రిని ఒక అనాథగా చేసి సరైన తిండి పెట్టలేక, సరైన బట్ట ఇవ్వలేక ఓల్డ్ ఏజ్ రూములో పడేశారు. ఇప్పుడు ఎన్ని దానాలు చేసి సేవా కార్యక్రమాలు చేపట్టినంత మాత్రాన తండ్రికి చేసిన అన్యాయం పోతుందా? తప్పు ఎవరిది? ఎవరిది? ఎవరిది తప్పు? మీరే నిర్ణయించాలి.
సమాజంలో ఇటువంటి రాఘవయ్యలు కోకొల్లలు. ముసలితనములో వారికి అండగా ఉండాలి, అంతేగాని చేదరించుకొని అనాథులుగా వదిలేయకూడదు. వాళ్ళు ఉండేటప్పుడు పంచలేని ప్రేమ చనిపోయిన తర్వాత ఎన్ని చేసినా తల్లిదండ్రుల రుణం తీర్చలేము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించండి.